Ready Shiva?
Sir.
Yes, start. కొంచెం ఈ ఫ్రంట్ స్పేస్ అంతా క్లియర్ చేస్తే మాకు కెమెరా పర్సన్.
సో బేసిక్గా ఇందాక లాంచ్ చేసిన వెబ్సైట్ పైన మీకు ఏదన్నా క్వశ్చన్స్ ఉంటే దిల్ రాజు యూట్యూబ్లో ఒక వీడియో ఉంటుంది. మీకు ఆ వీడియో చూస్తే ఇంకా వెబ్సైట్లో ఎలా అప్లై చేయాలి, మీకు ఏ డౌట్స్ ఉన్నా ఆ వీడియో చూస్తే మీకు టోటల్ క్లారిటీ వస్తుంది.
సార్, నాకు తెలిసి మీరు పరిచయం చేసినంతమంది successful directors, successful personalities, film person, especially film personalities, music directors, technicians ఎవరైనా ఉండొచ్చు.
దిల్ రాజు యూట్యూబ్.
అంతమంది కూడా ఆ వెబ్సైట్లో కూడా ఒక ఆర్టికల్స్ లాగా పెట్టిస్తే బాగుంటుంది అనిపించింది ఒకటి.
తప్పకుండా.
నెక్స్ట్, అందరికీ ఉన్నట్టు 24 గంటలు ఉంటుందా, మీకు ఏమన్నా 48 గంటలు ఉంటుందా సార్? ఎన్ని పనులు చేస్తారు?
ఎవరు మీకు నాకు సేమ్ టైం ఉంటుంది.
కాదు సార్, అదే సార్, అందరినీ జలస్ చేసే పరిస్థితి ఎందుకు తీసుకొస్తున్నారు?
జలస్ ఏముందంటే ఎప్పటికప్పుడు ఇన్నోవేటివ్గా ఆలోచించి ముందుకెళ్ళాలి. సో ఇండస్ట్రీ మాకు ఇంత ఇచ్చినప్పుడు మళ్ళీ మేము మాలాంటి వాళ్ళకి ఎంతోమందికి తిరిగి ఇవ్వాలి అనే ఆలోచన.
మొన్న మాట్లాడితే మీరు నా బ్యాలెన్స్ షీట్ చెక్ చేసుకోమన్నారు. అది నాకు ఎస్పెషల్లీ దిల్ రాజు గారు పర్సనల్గా తెలిసి నాకు చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు dil raju Dreams అనే ఇంత పెద్ద లాంచ్లో అలాంటి మాటలు లేకుండా ఫ్యూచర్లో ఉంటాడా దిల్ రాజు గారు?
నో, బ్యాలెన్స్ షీట్ అని చెప్పింది అబౌట్ థియేటర్స్ గురించి. ఎప్పుడు థియేటర్స్లలో రకరకాల కాంట్రవర్షియల్స్ వస్తాయి కాబట్టి థియేటర్లలో మేము డబ్బు సంపాదించట్లేదు. ఇండస్ట్రీలో వచ్చిన సినిమాలకు ఎలా చేస్తామని చెప్పింది.
All the best sir.
రాజుగారు, మీరు ఎఫ్డిసి చైర్మన్గా ఉండి తెలంగాణ ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రభుత్వానికి ఎఫ్డిసి చైర్మన్గా ఉన్న మీరు తెలంగాణ సంస్కృతి సాహిత్యాన్ని పెంపొందించే సినిమాల్ని ఎఫ్డిసి ద్వారా ఫండ్ చేసి చేయొచ్చు సినిమాలు, ఎన్ఎఫ్డిసి లాగా కొన్ని ఉత్తమ కథా చిత్రాలు అవనండి, మంచిది అయినా. అలాగే ఇందులో ఎఫ్డిసి అసోసియేషన్ ఏమైనా ఉంటుందా? అలా ఫండింగ్ ఏమైనా లభించే అవకాశం ఉందా? తెలంగాణ సినిమాని ఎంకరేజ్ చేయడానికి ఇది ఏమైనా ఉపయోగపడుతుందా?
యా, అంటే ఇక్కడికి వచ్చే కాంటెంట్ ఏదైనా ఉంటే మళ్ళీ అలాంటి సంస్కృతి మీద వచ్చిన కాంటెంట్ ఉంటే ఎఫ్డీసీకి పంపిస్తాం. ఎందుకంటే ఇక్కడ ఇది నా రోల్ కంటే ఎక్కువ my team role ఎక్కువ ఉంటుంది. టీమే 90% వర్క్ చేస్తే పైన 10% మేము వర్క్ చేస్తాం.
రాజుగారు, డిఆర్డికి కంగ్రాచులేషన్ సార్.
Thank you అండి.
ఈ ఐడియా వచ్చినప్పుడు మీరు ఫస్ట్ షేర్ చేసుకుంది ఎవరికి? వచ్చిన పాజిటివ్ ఫీడ్బ్యాక్, నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఏంటండి?
అంటే ఫస్ట్ ఏదున్నా డిస్కస్ చేసేది మేము శిరీష్ గారితో, తర్వాత ఓన్లీ నెక్స్ట్ జనరేషన్ వాళ్ళతో. ఇది నా థాటు. సో ఎవరినైతే టీమ్గా ఫామ్ చేశానో వాళ్ళందరికీ ఒకరిని ఒకరిని పిలుచుకుంటూ ఇది ఐడియాలో ఉన్నాము, ఇలా చేద్దాం అనుకుంటున్నామని. చుట్టుపక్కల ఎవరైతే ఉండి అర్థం చేసుకుంటారో వాళ్ళందరూ అప్రిషియేట్ చేశారు, ఎంకరేజ్ చేశారు. బట్ అవుట్ సైడ్ నుంచి వచ్చినప్పుడు ఇది అవసరమా, ఇంత బిజీగా ఉన్నారు మీరు, ఇందాక ఎవరు అడిగారు చూడు, శివ అడిగినట్టు, ఇంత బిజీగా ఉన్నప్పుడు మీరు ఎందుకు చేస్తున్నారు ఇది, మీకు ఆల్రెడీ వెంకటేశ్వర క్రియేషన్లో ఇన్ని సినిమాలు చేస్తున్నారు, దిల్ రాజు ప్రొడక్షన్లో చేస్తున్నారు, ఇప్పుడు డిఆర్డి ద్వారా ఏంటి అని అన్నప్పుడు ఒకటే విజన్, అంటే కొత్త టాలెంట్కి ఎక్కడో ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి, ఇందాక నేను చెప్పాను కదా, కళామ తల్లి మాకు ఇంత ఇచ్చింది, ఇండస్ట్రీకి రావాలనుకున్న వాళ్ళకి మేము ఇస్తే, ఇందాక విజయ్ దేవరకొండ చెప్పాడు, ఇక్కడ నుంచి ఎవరో వచ్చి వాళ్ళు ఆ డయాస్ పైన ఇలా మాట్లాడాలి అని, అది తప్పకుండా జరుగుద్దనే సంకల్పంతోనే మొదలుపెట్టారు.
ఇండస్ట్రీ నుంచి ఎలాంటి సపోర్ట్ వచ్చిందండి?
చాలా బాగుందన్నారు. అంటే స్నేహితులు ఇప్పుడు చాలామంది దగ్గరికి వెళ్ళి పాజిటివ్గానే ఉంది.
రాజుగారు, రాజుగారు, ఇక్కడ రాజుగారు,
ఏదైనా ఒక సినిమా మొదలు పెట్టేటప్పుడు ఆ సినిమా రిలీజ్ రోజే మనకు రిజల్ట్ అర్థమవుతుంది, కానీ ఆ తీసే దర్శకుడికి, అక్కడ యాక్ట్ చేసే వాళ్ళకి అది తెలుస్తుంది. ఇది కూడా అంతే, మా విజన్లో మేము పనిచేస్తున్న దాంట్లో మా టీంకి మాకు మట్టుకే తెలుసు దీన్ని ఎలా అచీవ్ చేయబోతున్నామని.
సార్
రాజుగారు.
రాజుగారు, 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 డిఆర్ సార్ ఇక్కడ సార్, డిఆర్డీలో ఫస్ట్ ప్రాజెక్ట్ ఎప్పుడు రాబోతుంది?
సార్
మీరు ఒక ముందు కూడా చెప్పారు, 2-3 స్క్రిప్ట్లు ఆల్రెడీ సెలెక్ట్ చేసి పెట్టాం, లైక్ తెల్ల కాగితం లాంటి సినిమా. సో ఎప్పుడు రాబోతుంది ఫస్ట్ ప్రాజెక్ట్?
సో అదే మండే నుంచే, యాక్చువల్ జూలై 1 నుంచే డిఆర్డీకి సంబంధించిన వర్క్స్ స్టార్ట్ అవుతాయి అఫీషియల్గా. ఆ వర్క్స్ని బట్టి జూలై ఎండ్ కల్లా క్లారిటీ వచ్చేదాన్ని బట్టి ఏ స్క్రిప్ట్స్ ఫైనల్ అవుతున్నాయి, ఎలా చేయబోతున్నాం అనేది జూలై ఎండ్ కల్లా అనౌన్స్మెంట్ వస్తుంది.
ఈ డిఆర్డి ప్రాజెక్ట్స్కి బడ్జెట్స్, లిమిట్స్ ఏమైనా ఉన్నాయండి?
రాజుగారు,
యా, డెఫినెట్గా. అంటే ఇక్కడ కొత్త టాలెంట్ కోసం చేస్తుంది కాబట్టి అవి ఉంటాయి, చెప్పలేము ఎప్పుడన్నా. ఇందాక ఈ ప్లాట్ఫామ్ మీద ప్రొడ్యూసర్స్ కూడా అవకాశం ఉంది. ఎవరన్నా ప్రొడ్యూసర్ ప్రాపర్ స్క్రిప్ట్ తీసుకొని వాళ్ళు చేసుకొని ఈ డిఆర్డి సపోర్ట్ కావాలనుకున్నప్పుడు అది బడ్జెట్ సినిమా కూడా అయి ఉండొచ్చు.
సార్ రాజుగారు సార్, ఈ దిల్ రాజు డ్రీమ్స్కి వచ్చే వాళ్ళందరూ కూడా ఒక డ్రీమ్స్ తోటే వస్తారు తప్ప వాళ్ళకి ఎటువంటి ఎక్స్పీరియన్స్ ఉండదు, ఏమీ ఉండదు.
సార్ రాజుగారు, రాజుగారు
సో మీరు సెలెక్ట్ చేసిన వాళ్ళకి మళ్ళీ ట్రైనింగ్ ఇవ్వటం ఇలాంటిది ఏమైనా ఉంటుందా దాంట్లో?
యా, తప్పకుండా ఉంటుంది అది. అంటే ఇప్పుడు లార్విన్ ఏఐ ఏదైతే మేము స్థాపించామో కొత్తగా వచ్చే వాళ్లకు అది స్క్రిప్ట్లో కానీ సీన్ టు సీన్ ఎలా చేయాలని కానీ లార్విన్ ఏఐ కనెక్ట్ చేసినప్పుడు కొత్తగా క్రియేటివ్ ఎవరైతే స్క్రిప్ట్ తయారు చేయాలనుకుంటారో వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది.
సార్ రాజు.
అది అలా కనెక్ట్ చేస్తాము. అలాగే ఆర్టిస్ట్ లెవెల్ అన్న కావాలనుకున్నప్పుడు ఇందాక ఇక్కడ లాస్ట్కి ఎక్కారు చూడు, బలగం సినిమాలో యాక్ట్ చేశాడు మధు అని. సో ఆయన ఆల్రెడీ ఆర్టిస్టులకు ఎలాంటి యాక్టింగ్ నేర్పియాలి ఏంటి అనేది ఆయనకు మొత్తం తెలుసు. ఆల్రెడీ అదర్ ఫిలిం స్కూల్స్ కూడా ఉన్నాయి. టాలెంట్ ఉన్నప్పుడు వాళ్ళని ఎలా డెవలప్ చేయాలనేది చేస్తారు.
రాజు గారు, congratulation sir for DRD.
సార్ రాజుగారు,
Thank you అండి.
అండ్ యాక్చువల్గా ఇప్పుడు మీరు ఇందాక వెబ్సైట్ లాంచ్ చేసినప్పుడు చాలా అప్లికేషన్స్ వచ్చినాయి అన్నారు. అండ్ ఇక్కడ 2000 ప్లస్ క్రౌడ్ కనిపిస్తూ ఉన్నారు. అసలు మీరు ఒక టీం ఉందన్నారు కదా, ఎంతమంది టీం మీరు దానికోసం సాగ్రిగేట్ చేశారు? అండ్ ప్రాసెస్ ఎలా ఉండబోతుంది? ఒకళ్ళు అప్లై చేసిన తర్వాత దాన్ని ఎలా సపరేట్ చేస్తారు, టీం ఎలా లీడ్ తీసుకుంటుంది అండ్ ఎలా కేటగరైజ్ చేస్తుంది అన్నది మీ మాటలు.
ఇక ఇప్పుడు యాక్చువల్లీ బేసిక్గా 14 మెంబర్స్ టీం ఉన్నారండి డిఆర్డీకి. సో దాంట్లో ఏంటంటే స్క్రిప్ట్, ఎవరైనా స్క్రిప్ట్ పంపించాలంటే ఓన్లీ 20 మినిట్స్ వాయిస్ నోట్తో స్క్రిప్ట్ పంపించాలి. సో ఈ 14 మెంబర్స్లో 10 members is only is a creative side ఉంటారు. ఆ 10 మంది ఆ 20 మినిట్స్ స్టోరీ విని వాళ్ళందరిది రేటింగ్ చేస్తారు. ఆ రేటింగ్ అనేది మీరు నేర్పించిందే. సో రేటింగ్ చేసి దాంట్లో వచ్చిన పర్సంటేజ్ని బట్టి అప్పుడు మా దగ్గరికి వాళ్ళు పంపిస్తారు. అవుట్ ఆఫ్ 10 మెంబర్స్లో 7 మెంబర్స్ రేటింగ్ మాకు ఇంపార్టెంట్. ఆ 7 మెంబర్స్ పంపించిన దాంట్లో నేను కానీ శిరీష్ గారు కానీ నెక్స్ట్ ఉండే టీం కానీ మళ్ళీ మేము ఫైనల్ చేయాల్సిన కోర్ టీం ఏదైతే ఉంటుందో ఇక్కడి నుంచి ఫైనల్ అవుద్ది. ఆ 20 మినిట్స్ అయిపోయిన తర్వాత అక్కడ ఫైనల్ అయిన దాన్ని వాళ్ళు 1 అవర్ స్క్రిప్ట్గా మళ్ళీ రావాలి, వచ్చి నరేషన్ ఇవ్వాలి. సేమ్ టీం మళ్ళీ ఆ నరేషన్ వింటారు. సో ఇలా step by step final script వరకు వాళ్ళని అలా తీసుకెళ్తారు. అలాగే యాక్టర్స్ కావాలనుకున్న వాళ్ళు వాళ్ళ వీడియోస్ కానీ వాళ్ళ ఫొటోస్ కానీ అవన్నీ చూసి వాళ్ళ దగ్గర టాలెంట్ ఉన్న వాళ్ళందరినీ వీళ్ళు స్క్రూట్నీ చేసేసి అది మా దగ్గరికి తీసుకొచ్చి చూపిస్తారు. ఇది ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇది only not for only Sri Venkateswara క్రియేషన్స్కో and Dil Raju ప్రొడక్షన్స్కో Dil Raju డ్రీమ్స్కో సంబంధించి కాదు. ఇక్కడ టాలెంట్ ఉన్నప్పుడు మా సినిమాల్లో కుదరకున్న ఆల్ ప్రొడక్షన్ హౌసెస్కు మేము పంపించేస్తాం. సో అదర్ ప్రొడక్షన్ హౌస్లో కూడా వాళ్ళకి అవకాశాలు ఉంటాయి. సో చెప్పలేం ఎవరికి ఎక్కడ చూసే పాయింట్ ఆఫ్ వ్యూ మారచ్చు. ఒక డైరెక్టర్కి ఒక్కొక్కలాగా ఉంటుంది. సో అందరికీ రీచ్ అయ్యేలాగా ప్రయత్నం చేస్తున్నాం.
Sir, it's truly a beautiful thought, sir. Thanks for behalf of all of them. And ఈ ప్రాసెస్కి అంటే లైక్ డ్యూరేషన్ ఏమైనా ఉందా సార్? అంటే సెలెక్షన్ ఆఫ్ టైమ్ ఒక 1 వీక్లో మేము చేయొచ్చు, లేదా 1 మంత్లో మేము చేయొచ్చు, లేదా 15 డేస్లో?
అంటే అది మాకు జూలై ఎండ్ వరకు క్లారిటీ వస్తుందండి. సో ఈ మంత్లో మేము ఎన్ని రిసీవ్ చేసుకోబోతున్నాము, దాన్ని టీం ఎలా స్క్రూటినీ చేయగలుగుతారని అది మాకు ఆ టైం డ్యూరేషన్ అర్థమైన తర్వాత ఇదే వెబ్సైట్లో అన్ని డీటెయిల్స్ ఉంటాయి. ఎవరు ఎవరిని కాంటాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఆ వెబ్సైట్లో ఉన్న డీటెయిల్స్ చెక్ చేసుకుంటే చాలు. వాళ్ళది ఏదైనా కారణం చేత రిజెక్ట్ అంటే కూడా డైరెక్ట్ వాళ్ళకి రిజెక్ట్ అని వెళ్తుంది.
సార్, రిజెక్ట్ అయిన వాళ్ళు మళ్ళీ అప్లై చేయొచ్చా?
సేమ్ స్క్రిప్ట్ యాక్సెప్ట్ చేయదు,
రాజుగారు, రాజుగారు,
Dil Raju గారు హాయ్.
అంటే వెబ్సైటే యాక్సెప్ట్ చేయదు.
యాక్చువల్గా సార్ రాజుగారు, మీరు ఇన్నేళ్ల కెరియర్లో చాలామంది డైరెక్టర్స్ని, టెక్నీషియన్ని ఇంట్రడ్యూస్ చేశారు, కానీ సినిమా ఎవరి మీద అయితే ఆధారపడి నడుస్తుందో ఆ హీరోలని మీరు ఎందుకో ఇంట్రడ్యూస్ చేయలేకపోయారు.
Dil Raju గారు హాయ్.
దానికి రీజన్ ఏంటి సార్? అంటే మన సినిమా మన బ్యానర్లో హీరోలను ఇంట్రడ్యూస్ చేయలే, అంటే మీ అబ్బాయి కాకుండా బయట వాళ్ళని. ఎందుకంటే ఇప్పుడు మనం హీరోల కోసం పక్క పక్క
నో, చాలామంది అయ్యారు, మీరు చూడలేదేమో. జోష్తో నాగ చైతన్య అయ్యాడు, జోష్లోనే వర్క్, జోష్లోనే ఇంట్రడ్యూస్ అయిన ఇప్పుడు సిద్ధు జొన్నలగడ్డ జోష్తోనే ఇంట్రడ్యూస్ అయ్యాడు.
సార్ సార్ నేను అంటుంది
సో సక్సెస్లో ఉన్న వాళ్ళే మనకు కనిపిస్తారు, సక్సెస్లో లేని వాళ్ళు కనిపించరు. సక్సెస్లో లేని చాలామంది మా సంస్థ ద్వారా వచ్చారు, ఉన్నారు వాళ్ళు కూడా.
సార్ కాదు సార్, నాగ చైతన్య అనే ఆయన మనం ఇంట్రడ్యూస్ చేసిన సార్ ఉపయోగపడేది సార్.
రమేష్, ఉపయోగపడేది మాట్లాడదాము, వేరే అనవసరం
సార్ ఒక్క నిమిషం సార్, ఇప్పటి వరకు
అంటే నేను అంటుంది సార్, నేను అంటుంది
చేద్దాము. ఇప్పుడు అది కూడా చేద్దాం, మొదలు పెట్టాంగా.
అదే సార్, నేను అంటుంది నెక్స్ట్ జనరేషన్కి, అంటే నేను అంటుంది లీడ్ యాక్టర్స్కి మీరు ఎలాంటి హోప్ ఇవ్వబోతున్నారని నేను అడుగుతున్నాను సార్.
ఈ వెబ్సైట్లో ఉంది కదా అదే. ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ వెబ్సైట్ ఓపెన్ చేసి ఒక half an hour time spend చెయ్యు, ఇందులో ఏమేమి ఉన్నాయనేది నీకు అన్నీ అర్థమైపోతాయి. 360 డిగ్రీస్లో సినిమా ఇండస్ట్రీలోకి రావాలి అనుకునే వాళ్ళ కోసం 360 డిగ్రీస్లో ఉంటుంది ఈ website. Even producer, even distributor, ఏదైనా ఏరియాకు వాళ్ళకు ఏమైనా కావాలిస్తే కూడా ఆ కాలం కూడా ఉంటుంది.
రాజు గారు, రాజు గారు, hi, congrats on this grand launch, sir.
సార్ ఒక్క నిమిషం.
So ఇప్పుడు మీరు టాలెంట్ పూల్ ఒకటి కలెక్ట్ చేస్తున్నారు ఫ్రమ్ this website, actors కానీ మ్యూజిషియన్స్ కానీ. Leaving the directors or script writers aside, మిగిలిన వాళ్ళంతా becomes like one big data for you. So ఆ డేటాని ఒక మార్కెట్ ప్లేస్ లాగా చేద్దాం అనే ప్లాన్స్ ఉందా? Market place is something like a Flipkart or something where you go search for people. అలా ఒక మార్కెట్ ప్లేస్ లాగా ఏం చేద్దాం ప్లాన్ ఉందా ఫ్యూచర్లో?
అంటే ఇప్పుడు ఓన్లీ బేబీ స్టెప్స్ చేస్తున్నాం కదా, ఇంకొక 6